Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో చండికేశ్వర ప్రదక్షిణ లేదా చండీశ్వర ప్రదక్షిణ శివాలయంలో ఎలా చేస్తారో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు మామూలుగా ప్రదక్షిణ చేయకూడదండి, చండీ ప్రదక్షిణ చేసుకోవాలి. ఏదైనా కోరికతో చండీ ప్రదక్షిణ చేసేటప్పుడు ఖచ్చితంగా పద్దెనిమిది చండీ ప్రదక్షిణలు చేయాలి. ఇలా నలభై రోజులు చండీ ప్రదక్షిణ చేస్తే మనం ఏ కోరికతో అయితే చండీ ప్రదక్షిణ చేస్తున్నామో ఆ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. ఈ చండీ ప్రదక్షిణ ప్రతి శివాలయంలోని చేయటానికి ఉండదండి. ఎందుకంటే చండీశ్వరుణ్ణి చాలా పురాతన ఆలయాల్లోనే మనం చూడగలుగుతాము. ఈ శివాలయం విశాఖపట్నంలో ఉన్న Kailasapuram లో ఉన్న గుడి అండి. ఇది ఈ శివాలయాన్ని డెబ్బై సంవత్సరాల క్రితం ఒక సాధువు నిర్మించారు. తరువాత ఈ శివాలయాన్ని పోర్టు ట్రస్ట్ వారు డెవలప్ చేశారు. ఈ శివాలయం పేరు కైలాసపతి ఆలయం. అందుకే ఇక్కడ ఉన్న గ్రామానికి Kailasapuram అని పేరు. మనం ఏ శివాలయానికి వెళ్ళినా అక్కడ చండీ ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. ఈ చండీ ప్రదక్షిణ చేసేటప్పుడు ఏదైనా కోరికతో ప్రదక్షిణ చేసినట్లయితే రోజుకి పద్దెనిమిది ప్రదక్షిణలు చొప్పున నలభై రోజులు ఈ ప్రదక్షిణను చేయాలి. తెల్లవారుజామునే వచ్చి ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వలన మన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఈ చండీ ప్రదక్షిణ చేసేటప్పుడు ముందుగా గణపతిని దర్శించుకొని పూజించి తరువాత ధ్వజస్తంభాన్ని చూసి ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకొని అక్కడి నుండి ఎడమ చేతి వైపుగా ప్రదక్షిణ ప్రారంభించాలి. చూడండి, నేను ఇప్పుడు ఎడమ వైపుగా నడుస్తూ వచ్చి శివాలయంలో అడుగుపెట్టాను. శివాలయంలో ప్రదక్షిణ చేస్తున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం అండి, ఉపాలయం. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇక్కడ ద్వాదశ లింగాలు ఉన్నాయి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి. ఇది కూడా ఉపాలయం.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి నాగదేవత స్వరూపంలో ఉన్నారండి. ఇక్కడ పరమేశ్వరుడికి అభిషేకం జరిగింది. కాలువలా ఉంటుంది. ఆ కాలువలో నుంచి ఆ నీరు వెళ్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ కాలువ వరకే వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేయాలండి. చూడండి, ఆ గట్టు దాటి ముందుకు వెళ్లకుండా వెనక్కి వచ్చేయాలి. చండీ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చూసేవారికి మనం ప్రదక్షిణ రివర్స్లో చేస్తున్నామని అనుకుంటారు. ఏ దారిలో వచ్చామో మళ్ళీ ఆ దారి గుండా వెనక్కి వెళ్తూ ప్రదక్షిణ చేయాలి. ఈ ప్రదక్షిణ ఒక్క ప్రదక్షిణ చేయటానికి నాకు మూడు నుంచి ఐదు నిమిషాలు పడుతుందండి. నేను చాలా నెమ్మదిగా నడుస్తూ వెళ్తాను. చూడండి, మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు రావాలి. ధ్వజస్తంభం దగ్గరకు వచ్చాను. ఎటు నుంచి వెళ్ళానో అటు నుంచే మళ్ళీ ధ్వజస్తంభానికి వచ్చాను. ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ధ్వజస్తంభాన్ని దర్శించుకొని మళ్ళీ ధ్వజస్తంభంకి దండం పెట్టుకొని మళ్ళీ ఈసారి ధ్వజస్తంభం నుండి కుడివైపుగా వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. ఇలా కుడివైపుగా నడుచుకుంటూ వెళ్ళి శివాలయం లోపలికి వెళ్ళి ఈసారి చండీశ్వరుణ్ణి దర్శించుకోవాలి. ఈ లోపల చండీశ్వరుడు ఉన్నాడు. చూడండి, చండీశ్వరుడికి వెనుక భాగంలో స్వామివారికి అభిషేకం చేసిన నీరంతా వెళ్ళటానికి కాలువలాగా ఉంది. దాని తర్వాత చండీశ్వరుడి విగ్రహం ఉంటుంది. ఈయన దగ్గరకు వెళ్ళినప్పుడు చాలా నిశ్శబ్దంగా వెళ్ళాలి. వెళ్ళి రెండు చిటికెలు లేదా రెండు చప్పట్లు కొట్టి ఆయన దగ్గర మన కోరిక చెప్పుకొని స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి తిరిగి రావాలి. చండీశ్వర ప్రదక్షిణలో స్వామివారికి అభిషేకం చేస్తున్న నీళ్లు కానీ, పూలు కానీ, నిర్మాల్యం కానీ వస్తున్న కాలువను దాటకుండా చేయాలి. ఎందుకంటే చండీశ్వరుడు ఈ నిర్మాల్యానికి అధిపతి, అధిదేవత. ఎలా అయితే వెళ్ళామో అలాగే వెనక్కి తిరిగి వచ్చేసేయాలి. మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి. ఇలా ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకోవాలి. అక్కడికి ఒక చండీ ప్రదక్షిణ అయినట్టు లెక్క.
ఇలా పద్దెనిమిది ప్రదక్షిణలు అయిన తర్వాత నందీశ్వరుణ్ణి పూజించిన తర్వాత నందీశ్వరుడి చెవిలో మన కోరికను చెప్పుకొని స్వామివారిని దర్శించుకోవాలి. ఇదేనండి చండీ ప్రదక్షిణ చేసే విధానం. స్వామివారిని చూశారు కదా, ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడైతే. శివలింగానికి పైన ఒక బౌల్లా ఉంది కదండి, దాంట్లో నీళ్లు వేసి ఉంచుతారు. దానిలో నుంచి నీళ్లతో ఇక్కడ శివలింగానికి అభిషేకం అవుతూనే ఉంటుంది. దుర్గా అమ్మవారండి శివాలయంలో ఉంటారు. చండీ ప్రదక్షిణ చేసేటప్పుడు మనం రివర్స్లో తిరుగుతూ ఉన్నప్పుడు చాలామంది మనల్ని కరెక్ట్ చేయడానికి పిలుస్తూ ఉంటారు. అలాగే ఇలా ప్రదక్షిణ చేయకూడదు అని కూడా చెప్తూ ఉంటారు. అవేవి మీరు పట్టించుకోకండి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు రివర్స్లో చేస్తున్నామని మనకి చాలామంది ఆపటానికి కానీ చెప్పటానికి కానీ ట్రై చేస్తారు. అవేమి పట్టించుకోకూడదు. అలా అని వారితో ప్రదక్షిణ మధ్యలో మాట్లాడకూడదు. ప్రదక్షిణ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. మనం ధ్వజస్తంభం దగ్గర కూడా ప్రదక్షిణ చేస్తూనే ధ్వజస్తంభ దర్శనం, ధ్వజస్తంభానికి దండం పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. ఎక్కడా ప్రదక్షిణ ఆపకూడదు. ఈ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. చండీశ్వర ప్రదక్షిణ చేస్తున్నంతసేపు నెమ్మదిగా చేయాలి, నవ్వుతూ చేయాలి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనసులో చదువుకుంటూ ఈ ప్రదక్షిణ చేయాలి. ఈ చండీశ్వర ప్రదక్షిణ చాలా మందికి తెలియదండి, అందుకనే మనల్ని ఆపటానికి ట్రై చేస్తారు. అవన్నీ మనం చేసే ప్రదక్షిణలో మన కోరికలు తీరటానికి వచ్చే అడ్డంకులని వాటిని పట్టించుకోకుండా మీ ప్రదక్షిణలు మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా ఈ ప్రదక్షిణ చేసిన వారికి కోరిక అయితే నెరవేరుతుంది. ఈ చండీశ్వర ప్రదక్షిణను మాఘమాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, సన్నజాజులతో కానీ, మల్లె పువ్వులతో కానీ ఈ చండీ ప్రదక్షిణ చేసి చండీ ప్రదక్షిణ అయిన తర్వాత స్వామివారికి ఆ పూలతో అర్చన చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఇలా చేయటం వల్ల పరమేశ్వరుడు తొందరగా ప్రసన్నమై మన కోరికలను అతి తొందరలో నెరవేరుస్తాడు.
ఈ వీడియో మీ అందరికీ అర్థమవుతుంది, అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను చండీ ప్రదక్షిణ చూసి నేర్చుకోవటానికి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.